అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే టమాటా క్యారెట్ క్యారెట్ కట్ చేస్తాను. ఇప్పుడు టమాటా క్యారెట్ అంటారు.
అరగంటకు ఎక్కువ అవుతుంది కూర్చొని, ఇంకైతే కట్ చేసి అయిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Mounika family vlogs. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? సో ఇప్పుడైతే ఈరోజు కర్రీ వండడానికి క్యారెట్ కట్ చేయమన్నా మా ఆయనను. పొద్దున్నే లేపిన బండి పక్కన పెట్టాలని, మళ్ళీ పడుకుంటాడు అనుకున్నా, కానీ ఇక క్యారెట్ కట్ చేయమన్న వాళ్ళే కూర్చున్నాడు. నేనైతే బయట ఊడ్చెళ్ళినా, ఇక బోల్లో ఉన్నా, బియ్యం కడిగి పెట్టినా, ఇప్పుడే బ్రష్ చేసుకొని అయితే లోపలికి వచ్చిన. ఇంకైతే కట్ చేసి అయిపోతలేదు.
ఇవ్వండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇక ఒకటే ఉన్నది. ఇక లాస్ట్ ఫైనల్ ఇది కట్ చేస్తే ఖతం అయిపోతుంది.
ఇంక ఇవన్నీ కట్ చేస్తా అని నానబెట్టినావు, ఆ నాలుగింటికే గంటసేపు టైం పట్టింది.
మరి కట్ క్యారెట్ కట్ చేయడం లేట్ కదా ఫ్రెండ్స్, ఎందుకంటే ఫస్ట్ దాన్ని కట్ చేసి దాన్ని గీకోవాలి, పైన ఉన్న పొట్టు అంతా గీకాలి.
అందుకే నిన్ను కట్ చేయమన్నా తొందరగా.
వాటర్లో క్లీన్ చేసిన మట్టి ఇట్లుంటే అంతా క్లీన్ చేసిన క్లీన్ చేసి పెద్ద పెద్దగా ఉంటే వీళ్ళు తిన్నారు, అందుకని చిన్న చిన్న కట్ చేస్తారు. చిన్న పాప తినాలి, పెద్ద పాప తినాలి కాబట్టి.
ఇగోండి ఇవన్నీ కట్ చేస్తాను పెట్టుకున్నాడు, నేనే లేట్ అవుతుంది అనేసి ఇక సగం చాలన్న వల్లే ఇక అవైతే కట్ చేస్తాను. కట్ చేయడం అయితే ఇక అయిపోయింది. ఇప్పుడైతే నేను వంట చేయాలి.
ఇప్పుడు మళ్ళీ టమాటా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
నేను ఇక బయట పని అంతా చేసుకొని వచ్చి ఇవన్నీ కట్ చేసేసరికి లేట్ అవుతుంది అనేసి తొందరగా కట్ చేయమని చెప్పిన. ఇక టమాటా కట్ చేయకుండా అయితే
టమాటా కట్ చేస్తే అదో గంట సేపు అవుతుంది అంటే మరి
గంట సేపు చేస్తావు నువ్వు.
అదో అరగంట అవుతుంది అంటే నాకు
అయిపోయి మీద వేసినాక టక టక కట్ చేస్తే అయిపోద్ది.
నా టమాటా కట్ చేస్తే నాకు తినవద్దు, నేను కట్ చేసుకుంటే నాకు తినవద్దు. నేను మంచిగా చిన్న చిన్నగా కట్ చేస్తాను, తుక్కు తుక్కు.
తుక్కు తుక్కు కట్ చేసుకోవాలి.
మొత్తం వక్కలు వక్కలు కట్ చేస్తుంది, పెద్ద పెద్ద వక్కలు కట్ చేస్తుంది. అట్లా ఉంటే నాకు తినవద్దు కదా, అంత తొక్కలు తోడు వెళ్తా అంటే తోడుగల
తుక్కు తుక్కు కట్ చేస్తే ఎడికి పోతాయి తొక్కలు.
అలానే కలిసిపోతుంది కదా. అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారు? ఏంటిది అది? ఎందుకు తీస్తాను ఆ పొట్టు అంతా?
చట్నీ,
ఏం చట్నీ?
పల్లి చట్నీ
ఎందుకు చట్నీ? ఎందుకు కర్రీ ఆడతాను కదా.
టిఫిన్ చేయడానికి. అవి వాడి ఫ్రెండ్స్ చెప్తారు.
మళ్ళీ ఏంటి? చెప్పు చెప్పు చెప్పురా.
ఫ్రెండ్స్ అంటే కదా ఇంతసేపు
ఇగో ఈమెకు వాటర్ ఇస్తలే అని చెప్పేసి కింద పడుకొని పొడతారు. కింద పడుకొని హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తారు.
అల్లరి పిల్ల అయితే అది పెరుగుతుంది.
యాక్టింగ్ ఎట్లా చేస్తాను చూడు, బాగా అల్లరి చేస్తుంది. డిసైడ్ అయిపోయిందా?
అయిపోయింది.
అన్న అన్న కూడా అయిపోయిందా? హాయ్ ఫ్రెండ్స్ అంటానా రా?
ఇటు అయిపోయే వల్ల చెప్తాను.
ఆటలు ఆటలు భలే అవుతుంది ఆటలు. ఇగో ఇగోటి హాయ్ ఫ్రెండ్స్ ఆట చెప్పురా, చెప్పు. మమ్మీ ఏం చేస్తుంది? టమాటా కట్ చేసినావా?
కట్ చేసిన చేసిన అయిపోయినట్టే.
నాకన్నా ఫాస్ట్ కట్ చేసినావు కదా.
మరి ఫాస్ట్ ఫాస్ట్గానే ఉంటుంది.
ఇంత ఫాస్ట్గా ఎప్పుడు కట్ చేసినావు నాకు కనబడి కూడా కనబడలే. రైస్ కూడా అయిపోయినట్టే కదా.
రైస్ ఇప్పుడే పెట్టిన, ఈ కూర అయితే ఇక టిఫిన్ చేయాలి.
ఇప్పుడు ఈ రైస్ కూడా నువ్వు వంచుతానావా గంజి?
అవి కొత్తవి కదా.
ఎడ వంచుతాను గంజి?
గిన్నెలా
సరే ఆ గిన్నెలో వంచితే కొంచెం నేను తాగుతా దాన్ని. కొంచెం లైట్గా సాల్ట్ వేసుకొని తాగుతా అయిపోతుంది.
చట్నీ మిక్సీ పట్టాలి. ఇక కూర అయిపోయినట్టే. కూర అయిపోతే టిఫిన్ దోశలు పడితే.
ఇక చట్నీకి అయితే ప్రిపరేషన్ అయింది. ఇవన్నీ తుంచి అందులో పడేసుకున్నది. మిక్సీలో వేసేస్తుంది పల్లీలు, కొత్తిమీర,
ఏంది
నూనె అయితే పోపుకేసుకొని పెట్టుకున్నది.
ఈ బ్రష్ ఇక్కడ ఎందుకు పడేసినావురా? బ్రష్ ఇక్కడ ఎందుకు పడేసినావు?
ఇప్పుడే దోశ అయితే పోస్తుంది. ఇదిగో చూడండి, దోశ అయితే పోసుడు కంప్లీట్ అయింది.
కంప్లీట్ కాలే, ఇప్పుడే వస్తాను.
మరి అంత కాలింది కదా.
రెండు అయినాయి అంతే.
రెండు దోశలు అయినాయా? చూపి చూపియావా? ఇక రెండు దోశలు అయితే కంప్లీట్ అయినాయి. ఇప్పుడు మా పాప స్కూల్ టైం అవుతుంది కాబట్టి ఆమె తిని స్కూల్కి వెళ్తుంది. లేమంటే లేస్తలేదు. ఇప్పటిదాకా నేను లేపిన, ఇంతకుముందే లేపిన, ఇప్పుడే బ్రష్ చేసింది. ఇప్పుడు స్కూల్ ఆల్రెడీ వ్యాన్ మిస్ అవుతుంది. ఏం చేస్తుంది?
రోజు మిస్ చేసుడే వ్యాను.
ఏంటిదమ్మా ఏం చేస్తుంది? అలాంటివి తీసుకురా తీసుకురా. అయిపోయిందా దోశ?
ఈ దోశలు కొంచెం సతాయిస్తాయి. పెనం
పెనం వేరే తీసుకోవాలి ఒకటి అయితే తీసుకుంటే.
తీసుకోవాలి. నిన్న నైట్ ఇంకా అసలే రాలేదు పొద్దున.
ఇగో ఇగో తెచ్చిన
సరే
చీరలేయని పడేసిందా బట్టలు? ఏం చేస్తుంది చెల్ల?
సెల్ఫులై
ఓకే. దోశలు ఎన్ని కంప్లీట్ అయినాయి?
నాలుగైనా.
నాలుగు అయినాయా?
నువ్వు కూడా ఇప్పుడే తింటావేమో.
నేను కూడా తింటే ఇప్పుడే.
ఇంకా వీళ్ళకి పోసి అయితే ఆమెను స్కూల్ పంపించినాక నేను నిమ్మలంగా పోసుకొని తింటే. పాలు వచ్చినాయంట.
చూడండి ఫ్రెండ్స్, నాకు కూడా ఆకలి అయితే నేను కూడా దోశ తింటానంటే నాకు కూడా ఒకటి పోసింది ఇప్పుడు. ఇంతకుముందు ఇప్పుడే పాలు వచ్చినాయి, పాలైనా పిలుస్తాడు. మళ్ళీ అడుప పోయి పాలు తీసుకొస్తుంది.
అగో వస్తుంది.
ఏడుంది? అరే నాని, అరే మిల్క్ చేస్తున్నావురా? ఆవు వచ్చిందా? ఆవు వచ్చిందా?
దొబ్బుతాంటది తలబెట్టి.
డోర్ పెట్టు, డోర్ పెట్టు.
ఇద్దా రా లడ్డు దా. అది పోనీ, అది పోనీ. ఇద్దా ఇద్దా లడ్డు దా దా లా లడ్డు. పాలు పట్టుకరా రా అయితే పాలు ప్యాకెట్ ఇదే ఆవున్నా అని చెప్పేసి అవి ఆడనే ఉంటుంది, రావట్లేదు.
మా అమ్ములు దీర్ఘం ఒడవనే ఒడవది, రోజు వ్యాన్ మిస్ చేస్తుంది. ఫస్ట్ షిఫ్ట్ అప్పుడు ఎట్లనో ఏమో ఆమెతోటి ఇక
కంప్లీట్ అయింది కదా దోశ.
పోయింది ఇక పాలు.
పాలు ఇక్కడ పెట్టిన.
నా పని అంతా అయిపోతుంది కానీ మా అమ్ములు లేచి బ్రష్ చేయడానికి మస్తు సతాయిస్తుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా పాపని హాస్పిటల్ తీసుకెళ్ళాలి. పొద్దున స్కూల్కి వెళ్ళింది కానీ మేడం ఫోన్ చేసింది, కందని కింద పడ్డదని చెప్పేసి ఫోన్ చేసింది మేడం. ఫోన్ చేసి ఇంతకుముందే తీసుకొచ్చిన, ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాలి. అమ్మలు ఇటు చూడు, ఎట్లా చెప్పు, ఏమైంది చెప్పు. నొత్తాందా? కింద పడ్డావా? చేయి నొత్తాందా?
ఒక పక్కనే.
సరే, ఇక్కడ అయిందా? అయిందా? సరే. ఇంతకుముందే తీసుకొచ్చిన ఫ్రెండ్స్ హాస్పిటల్గా, ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తాను కనబడతలేదా?
ఏంటి నువ్వు తినుడు కాలేదా? పొద్దున్నే తిన్నావు కదా, ఎన్నిసార్లు తింటావు? ఎన్నిసార్లు తింటావు? పొద్దున్నే తిన్నావు కదా.
పొద్దున ఏడా తిన్నా,
ఇదిగోండి ఫ్రెండ్స్, పొద్దున్నే రెండు దోశలు తిన్నది, ఇప్పుడు మళ్ళీ రెండు దోశలు తింటాను.
పొద్దున తినలేదు. వాళ్ళకి పోసి ఇచ్చిన, నేను తినలేదు. స్నానం చేసినాక తిందాం అనుకున్నా. టైం పదకొండు అవుతుంది, ఇప్పుడు టిఫిన్ చేస్తాను ఇక. స్నానాలు చేసి ఇక మా చిన్న పాపకు స్నానం చేసి రెడీ అయ్యి నేను దోశలు పోసుకొని తినేసరికి ఈ టైం అయింది పదిన్నర. మా అమ్ముల్ని స్కూల్ నుండి అయితే తీసుకొచ్చిండు. పొద్దున ప్రేయర్లో నాట కళ్ళు తిరిగి కింద పడ్డదట, అందుకే వాళ్ళ మేడం ఫోన్ చేసింది తీసుకోమని. అందుకే వెళ్ళైతే తీసుకొని వచ్చిండు. ఇప్పుడే పంపించినాక అయితే వ్యాన్ మిస్ అయిందని స్కూల్ దగ్గర తీసుకొని పంపించొచ్చిండు. ఒక హాఫ్ అన్ అవర్కే మళ్ళీ ఫోన్ చేసిన వాళ్ళ మళ్ళీ పోయి తీసుకొచ్చిండు. ఇప్పుడైతే ఆమెకు కొంచెం తినిపించినాక హాస్పిటల్కి అయితే తీసుకుపోయి రావాలి ఇక. ఇవ్వండి మళ్ళీ అటు పాప చూడండి.
ఇటు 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 అక్క చూడు, తాళం చేయి.
అక్కడ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.